ఆయన ఉట్టిగా నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. ఆయన నిన్ను పిలిచింది ఎందుకంటే నీవు నీ కుటుంబము, నీవు నీ పిల్లలు జాగ్రత్తగా పెరుగుతారని, నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉంటారని, గ్రామానికి వీధికి ప్రయోజనంగా ఉంటారని, దేశానికి ప్రయోజనకరంగా ఉంటారని దేవుడు నిన్నెన్నుకున్నాడు. నీ పిల్లల్ని ఎన్నుకోబోతూ ఉన్నాడు. నీ పిల్లల్ని సన్మార్గంలో నడపడానికి ప్రయత్నం చేయి. తల్లిదండ్రులకు ఉండవలసిన కోరికదే. ఆ కోరికను అధిగమిస్తే నా కొడుకు కలెక్టర్ అవ్వాలి, నా కొడుకు ప్రధానమంత్రి అవ్వాలి, నా కొడుకు రాష్ట్రపతి అవ్వాలి, రాజు అవ్వాలి. కోరిక అది కాదు, కోరికలు అది కాదు. ఆ కోరికలు కోరుకుంటే అవి ఉండది, అది అశాశ్వతమైంది. శాశ్వతమైంది పరలోక రాజ్యము. స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. జెబెదయి కుమారులు ఇద్దరు ఉన్నారు, మీకు తెలుసు. ఒకానొక దినాన తల్లి అడిగిందంట, నాయనా ఆ బోధకుడి దగ్గరికి నన్ను ఒకసారి తీసుకెళ్ళవా అని అడిగిందంట. సరేలేమమ్మ అని అమ్మని తీసుకొని వెళ్ళారు. వెళ్ళటంతోనే బోధకుని దగ్గరికి వెళ్ళి, నా కొడుకులు ఇద్దరయ్యా, ఈ లోకాన్ని ముగించిన తర్వాత అయ్యా పరలోకం అని చెప్తున్నారంటగా, ఆ పరలోక రాజ్యంలో ఒకడిని కుడి పక్కన ఒకడిని ఎడం పక్కన కూర్చోబెట్టుకుంటావయ్యా. స్తోత్రము కలుగునుగాక. ఎంత మంచి కోరిక అండి తల్లి కోరింది. ఈనాడు తల్లిదండ్రులకి ఆ కోరిక ఉందా? నా కొడుకు కలెక్టర్ అవ్వాలి, నా కొడుకు మినిస్టర్ అవ్వాలి, నా కొడుకు ఏదో ఉన్నత పదవిలో ఆక్రమించాలి అనే ఆలోచన కలిగి ఉన్నారే కానీ నా కొడుకును ఒక ప్రయోజకుడిగా చేసి దేవుని పరలోక రాజ్యానికి వారసుని చేద్దాము అనే ఆలోచన తల్లిదండ్రులకు ఉంటే మన పిల్లలను బట్టి మన గ్రామము ఆశీర్వదించబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మన పిల్లలు ఆశీర్వదించబడతారు.